ఉత్తరప్రదేశ్లో యోగి ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడ నేరగాళ్ళకి కంటి మీద కునుకు లేకుండా పోయింది. గతంలో ఆ ఎస్పీ సమాజ్వాదీ పార్టీ ఏదైతే అఖిలేష్ యాదవ్ నేతృత్వంలోనే సమాజ్వాదీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి నియోజకవర్గానికి 5 గూండాలు, లైసెన్స్డ్ గూండాలు, మరలా నియోజకవర్గం మొత్తానికి ఒక దాదా, ప్రతి జిల్లాకి 2 మాఫియా డాన్లు తయారు చేసి ఉత్తరప్రదేశ్ని రౌడీలకి, గూండాలకి, దాదాలకి, చీటర్లకి అడ్డాగా మార్చి పడేసినారు సమాజ్వాదీ పార్టీ వాళ్ళు. ఇక గుంపులు గుంపులను పిల్లలకనే సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గం ఆ ఎస్పీ పార్టీకి మద్దతుగా ఉంటుంది. అందువల్ల ఆ సామాజిక వర్గంలో రౌడీ షీటర్లు ఎంత రెచ్చిపోయినా సమాజ్వాదీ పార్టీ 5 సంవత్సరాల్లో ఒక్కరిని కూడా కనీసం చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. జనమంతా విసికి వేసారిపోయి బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చి పట్టం కట్టారు. ఇక యోగి చేతిలోకి పగ్గాలు వచ్చాయి. ఎప్పుడైతే యోగి ముఖ్యమంత్రి అయ్యాడో అప్పటి నుంచే మొదలైంది నేరగాళ్ల పని పట్టడం మొదలైంది. పోలీసులకి ఫుల్ పవర్స్. 2015 నుంచి 2024 చివరి వరకు 15,000 ఎన్కౌంటర్లు ఉత్తరప్రదేశ్లో జరిగాయి. సుప్రీంకోర్టు అనేక సార్లు చివాట్లు పెట్టినా కూడా ఈ రౌడీ షీటర్లు మామూలుగా చెప్తే మాటలతో చెప్తే వినడం లేదు. వీరికి తూటాలతోనే సమాధానం, పొక్రేన్లతోనే సమాధానం చెప్తా ఉన్నాడు యోగి. గడిచిన 2015 నుంచి 2024 చివరి వరకు దాదాపు 7 సంవత్సరాల్లో 15,000 ఎన్కౌంటర్లు, 238 మంది ఖతమైపోయారు. 9,000 మంది నేరస్తుల కాళ్ళల్లోకి బుల్లెట్లు దిగాయి. వారు ప్రాణాలతో బతికి బయటపడ్డారు. చాలామంది నేరస్తులు రాష్ట్రాన్ని విడిచి పారిపోయారు. కొంతమంది మీద 30 నుంచి 40 మర్డర్ కేసులు, కిడ్నాప్ కేసులు ఉన్నవారు ఎన్కౌంటర్లో ఖతమైపోయారు. ఎవరైతే నేరాలకి పాల్పడతారో వాడి మీద పోలీసులు బుల్లెట్లు కురిపించడం, వాడి ఆస్తులు ఏవైతే ఉన్నాయో బిల్డింగ్లన్నీ పొకరైనతో పడవేయడం. ఈ కార్యక్రమాన్ని చేపట్టిన తర్వాత ఉత్తరప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి పెద్ద ఎత్తున ఇన్వెస్టర్లు కూడా వస్తూ ఉన్నారు. పారిశ్రామికంగా ఎదుగుతూ ఉంది. 20 కోట్ల జనాభా ఉండి అసలు పరిశ్రమలు లేకుండా ప్రతి వాడు కూలి పనుల కోసం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర ఈరోజు ఇలా వెళ్తూ ఉంటే ఆ రాష్ట్రానికే పరువు నష్టం.
ఏ రాష్ట్రంలో ఉండే పరిశ్రమలు, ఏ ప్రాంతంలో ఉండే పరిశ్రమలు అక్కడే రావాలి, అక్కడే ఉపాధి. కొద్దిగా వలసలు ఉంటాయి సహజంగా, నైపుణ్యం కలిగిన కార్మికుల కోసం వలసలు ఉంటాయి. అంతేగాని సిమెంట్ పని చేయడానికి కూడా ఉత్తరప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి, తమిళనాడుకి, కేరళకి, కర్ణాటకకి గుంపులు గుంపులుగా ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, బెంగాల్, బీహార్ నుంచి దేశం మీదకి కార్మికులు ఇలా గుంపులు గుంపులుగా వస్తుంటే క్రైమ్, నేరాలు కూడా దక్షిణాది రాష్ట్రాల్లో పెరిగిపోతా ఉన్నాయి. అయితే 2015 నుంచి ఉత్తరప్రదేశ్లో యోగి చేపట్టిన ఈ ఎన్కౌంటర్లతో చాలా వరకు నేరాలు అదుపులోకి వచ్చాయి. అయితే బీజేపీ ప్రభుత్వం మారితే మరలా సమాజ్వాదీ పార్టీ వస్తే మరలా నేరగాళ్ళకి మంచి రోజులు వస్తాయి. రాబోయే రోజుల్లో కూడా అక్కడ వేరే పార్టీలు గెలిచే అవకాశాలు కనిపించడం లేదు. తాజాగా పోలీసులు రిపోర్ట్ విడుదల చేసిన రిపోర్ట్ ఇప్పుడు మీడియాలో ఇది సంచలనంగా మారింది. 15,000 ఎన్కౌంటర్లు దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ ఏ రాష్ట్రంలోనూ జరిగి ఉండవు. ఏ దేశంలో జరిగి ఉండవు, దేశంలో ఏ రాష్ట్రంలో జరగలేదు. రాబోయే రోజుల్లో కూడా ఈ ఎన్కౌంటర్లు కొనసాగుతాయి. సుప్రీంకోర్టులో ఏదో కాసేపు కన్నెర చేస్తూ ఉంటాయి, కానీ రౌడీ షీటర్లను మార్చాలని చూస్తే వారు మారరు. నేరాలకు అలవాటు పడి, ప్రజలను బెదిరించి ఆస్తులు గుంజుకోవడానికి అలవాటు పడి, లంచాలకు అలవాటు పడి వేల కోట్ల రూపాయలు తక్కువ సమయంలో వస్తూ ఉంటే వారు మాటలతో మీరు ఈ వృత్తిని వదిలేయండి అని చెప్తే ఎందుకు వదులుతారు? వదలరు. ఒకవైపు ఎన్కౌంటర్లు చేస్తాను అంటే మరొక వైపు నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. అంతరాలు కట్టి తంత్రాలు కట్టేవాడు 1000 కోట్ల రూపాయలు సంపాదించాడంటే ఇక ఈ మత మార్పిడుల్లో బాబాలు ఏ విధంగా రెచ్చిపోతా ఉన్నారో, నేరగాలు ఏ విధంగా రెచ్చిపోతున్నారో మనం చూడొచ్చు. 20 కోట్ల జనాభా కలిగిన రాష్ట్రం కనుక నేరగాళ్ళ చేతులకు వెళ్ళిపోతే అది దేశానికే చాలా ప్రమాదంగా మారే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో ఉత్తరప్రదేశ్ కొంతవరకు బాగుపడే అవకాశం ఉంది. ఏదైతే ఆ బీమార్ రాష్ట్రాల్లో నుంచి ఉత్తరప్రదేశ్ బయటపడి పురోగతి సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో కూడా బీజేపీ మరొకసారి అక్కడ స్పష్టంగా గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ అభిప్రాయం కూడా దీని మీద తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.